ప్రకాశం జిల్లా పంగులూరు మండలం పంగులూరు గ్రామం జడ్పీ హైస్కూల్లో జగనన్న అమ్మఒడి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. హెడ్ మాస్టర్ శ్రీ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రైవేట్ మరియు కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా ప్రభుత్వ స్కూల్స్ ను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో అమ్మఒడి ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమం పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నదని చెప్పారు.
ఇక్కడ మనం గుర్తించాలి. ఆ పాఠశాలని అభివృద్ధి చేయాలి, వసతులు కల్పించాలి. అంటే కార్పొరేట్ పాఠశాలలకి ఏమాత్రం తగ్గకుండా ప్రైవేట్ పాఠశాలకి తగ్గకుండా ఉండాలి అనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అంటే ఎక్కువ మంది పోతున్నందుకే కదా అనేటువంటి ఉద్దేశంతో ఆ హంగులు మన పాఠశాలకి ఏర్పాటు చేయడం ఆ స్కీమ్లో మనం చూసాం. అలాగే రెండవది, ఈ సంవత్సరం మీకు ఇచ్చారు జగనన్న విద్యా కానుక. పాఠశాల జరగకపోయినా కూడా, అంటే కరోనా కారణంగా పాఠశాల సకాలంలో ప్రారంభించకపోయినా కూడా మిమ్మల్ని అందరినీ వచ్చి కానుక తీసుకెళ్ళమన్నారు. టైంకే వచ్చినాయి. మీ అందరికీ మూడు జతల యూనిఫామ్, మంచి యూనిఫామ్, మంచి క్వాలిటీ క్లాత్, అలాగే స్టిచ్చింగ్ ఛార్జీ కూడా మినిమం కొంత ఇచ్చారు. పూర్తిగా అది సరిపోకపోయినా కుట్టుకూలి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాగ్ బ్యాగ్ కూడా చాలా మీరందరూ వాడుతూ ఉన్నారు, చూసుంటారు తల్లిదండ్రులు కూడా క్వాలిటీగా ఉండేటువంటిది. అలాగే టెక్స్ట్ బుక్స్ ప్రతిసారి ఇచ్చేది. అయితే నోట్ బుక్స్ ఈసారి నోట్ బుక్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్న నోట్ బుక్స్. ఒక్కొక్క నోట్ బుక్ సుమారు అరవై డెబ్బై రూపాయలు కాస్ట్ ఉండే నోట్ బుక్ బయట మార్కెట్లో కొనాలంటే అంత కాస్ట్లీ నోట్ బుక్. మన మన స్కూల్లో ఇంకా వైట్ పేపర్స్ నోట్ బుక్స్ ఇచ్చే అవకాశం.